మీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి బిడ్డని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరైతే చాలా బాగున్నారు కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఆడపిల్ల అంటే ఈడపిల్ల కాదు, ఆడపిల్ల. పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర అంతే. ఓకేనా? 600 కోట్లు ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా? ఊరికే అడిగాను, అంటే మీరంతా నిద్రపోతున్నారేమో అని అడిగాను అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ప్రజలు? ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. ఆడవాళ్లకు బస్సులు ఫ్రీ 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 ఫ్రీ. తెలంగాణలో కూడా ఫ్రీ అయిపోయింది, కర్ణాటకలో కూడా ఫ్రీ అయిపోయింది. బస్సుల్లో ఆధార్ కార్డు మాత్రమే తీసుకుని వెళ్ళండి.
మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? ప్రజల క్షేమమే మా క్షేమము. ప్రజల కోసం ఏదైనా చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాను. ఎందుకంటే నా సోదరుడు పవన్ కళ్యాణ్ గారు నాకు సపోర్ట్గా ఉన్నారు. పవన్ కళ్యాణ్ని ఎవరైనా సరే ఏమైనా మాట్లాడితే నేనైతే ఊరుకునేది లేదు. ఆయన గారు చెప్తున్నారు, ఏం మాతోడిని మాట్లాడుతున్నారా లేకుంటే మా ఆయన దబ్బి మాట్లాడుతున్నారా? ఏ తెల్ల చొక్కా వేసుకొచ్చారని ప్రతి ఒక్కడికి లోకమైపోయింది. ఆడేస్తా. జై జన్మభూమి.
నాకు మండేది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు మరి? నేను మాట్లాడుతున్నేమో నువ్వు ఏదో చెప్తున్నావు. సినిమా ఆడిషన్ పోర్రా అంటే సినిమా ఆడిషన్ పోకుండా ఈ పార్కు చుట్టూ తిరుగుతూనే ఉన్నావు. మరి ఏదైనా అమ్మాయి దొరికిందా చాలు వెళ్ళిపోతావు, ఆంటీ దొరికిందా చాలు వెళ్ళిపోతావు. మరి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. మరి ఏం చెప్పు మరి, ఏం మాట్లాడట్లేదు నువ్వు?